News nine A P updates. అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో సేవా పక్షోత్సవాలు నిర్వహించుచున్న సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రైల్వే కోడూరు మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో రైల్వే కోడూరు మండల బీజేపీ అధ్యక్షులు సాయం శ్రీధర్, ఓబులవారిపల్లి మండలం ముక్కా రూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ ముఖ్య అతిథిగా కడప రిమ్స్ రక్తనిధి వారి పర్యవేక్షణలో సుమారు వంద మందికి పైగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా పలువురికి బ్రెడ్లు, పండ్లు, భోజనం అందించిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ మాట్లాడారు.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భమున సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు సేవా పక్వాడా అంటే సేవా పక్షోత్సవాలు అనే ఒక కార్యక్రమం ద్వారా భారతదేశ దేశమంతటా కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రక్తదాన శిబిరాలు, మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు, మరి హెల్త్ క్యాంపులు అనేది గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో కూడా, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఇది నిర్వహించడం జరిగింది. మన అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క సేవా పక్వాడా కార్యక్రమంలో మదనపల్లి, అంగళ్ళు, బి కొత్తకోట, రాయచోటి, రాజంపేట, పుల్లంపేట, మరి ఈ రోజు పెన్ పెనగలూరు, ఇంకా రైల్వే కోడూరు కేంద్రం వద్ద అనేక రక్తదాన శిబిరాల ద్వారా దాదాపు ఒక ఆరు వందల యూనిట్ బ్లడ్ ఏదైతున్నదో దాతల ద్వారా సేకరించి మనము ఈ యొక్క మన గౌరవ ప్రధానమంత్రి వారికి అది వారికి నీరాజనం తెలుపుతూ ఈ యొక్క రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. ఒక మెగా బ్లడ్ క్యాంప్ అన్నది. అందులో భాగంగా ఎంతో అద్భుతంగా పెద్ద ఎత్తున ఆ ప్రజలందరూ కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మనమందరూ కూడా చూసాం ఈరోజు వారు మన దేశకి దేశానికి ఏ విధంగా పాటుపడుతున్నారు, దేశ అభ్యున్నతానికి ఏ విధంగా వారు ముందుకు వెళ్తున్నారు అనేది వారికి అందరినీ కూడా జన ప్రజలందరూ కూడా దాన్ని గమనించి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క మెగా బ్లడ్ క్యాంప్ లో ఎవరైతే వారి రక్తదానం చేశారో వారికి అందరు కూడా మేము కృతజ్ఞ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి అదే సమయంలో ఈరోజు మనం చూస్తున్నాం కోడూరులో ఈ సిహెచ్సి ఏదైతే ఉన్నదో గౌరవ ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారి యొక్క వారి యొక్క కృషితో, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ యొక్క అద్భుతమైన ఈ హెల్త్ సెంటర్ అన్నది మన ప్రాంతానికి వారు అందించడం జరిగింది. లోన వెళ్ళి అక్కడ మౌలిక వసతులు కానీ, అక్కడ డాక్టర్ల విషయంలో కానీ పేషెంట్తో వాళ్ళతో సంప్రదించి వారికి ఎటువంటి సేవలు అందిస్తున్నారు అనేసి కూడా వారిని కనుక్కోవటం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతుష్టంగా ఉన్నారు. ఇంకా ఏమైనా ఇక్కడ కొద్దిపాటి ఏమైనా కొద్దిగా కొదువుంటే, ఏమైనా అవసరాలు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించేలా, ఆరోగ్య సేవలు అందించేలా మేము బాధ్యత తీసుకొని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామనేసి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.